ప్రాణాన్ని పెట్టాడు యేసయ్య. ఇప్పుడు మన దేవుడు ఎవరో తెలుసమ్మా? నువ్వు అంగీకరిస్తే, ఈ రాత్రి ఈ పాడైన బ్రతుకును విడిచిపెట్టి ఆయన నువ్వు అంగీకరిస్తే ఆశీర్వాదంగా మార్చేటువంటి దేవుడు. చప్పట్లు కూడా దేవుని నామమును మహిమపరుద్దాం. నెహెమ్యా గ్రంథము పదమూడు అధ్యాయం రెండో వచనంలో ఆఖరి మాట చదవండి. నెహెమ్యా గ్రంథము నెహెమ్యా గ్రంథము పదమూడో అధ్యాయంలో రెండో వచనంలో ఆఖరి మాట ఉందన్నమాట. ఏమిటా మాట ఏంటంటే, బిలామును ప్రేరేపించాడు బాలాకు. బాలాకు ప్రేమి ఆ యొక్క ప్రేరేపించినప్పుడు ఆ యొక్క బిలాము వెళ్ళి శపించాలనుకున్నాడు. కానీ అతని నోట దేవుడు ఏమిచ్చాడో తెలుసా? ఆశీర్వాదపు వచనాన్ని ఇచ్చాడు. చప్పట్లు కూడా దేవునామం మహిమపరుద్దాం. అంటే శాపాన్ని దేనిగా మార్చే దేవుడు దొరికిందా? నెహెమ్యా గ్రంథము పదమూడో అధ్యాయము రెండవ వచనములో ఆ మాటను మనం చూడగలుగుదాం. వారు అన్నపానములు తీసుకొని ఇశ్రాయేలుకి ఎదురుపడక వారిని శపించమని బిలామును ప్రోత్సాహపరిచిరి. ఆయనను మన దేవుడు ఆ శాపమును ఆశీర్వాదముగా మార్చెను. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఇప్పుడు వరకు నీవు చేసిన ప్రతి క్రియను బట్టి నీ ఇంటి మీదకి శాపం వచ్చింది. ఆ శాపము పోయి నువ్వు ఆశీర్వదించబడాలి అని అంటే క్రీస్తు యొక్క రక్తపు నీడలోనికి రావాలి. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరుద్దాం. క్రీస్తు తప్ప వేరొక పరిష్కారం లేదు. నువ్వు ఎన్ని యజ్ఞాలు చేసినా, యాగాలు చేసినా, దాన ధర్మాలు చేసినా నీ శాపము ఆశీర్వాదకరముగా మార్చబడాలంటే మేము ప్రకటిస్తున్న క్రీస్తు తప్ప వేరొకరు లేరు. మన దేవుడు ఎవరు చెప్పండి ఇప్పుడు? శాపాన్ని ఆశీర్వాదముగా చప్పట్లు కొడదాం, గట్టిగా చెప్పండి. నువ్వు ఆరాధిస్తున్న దేవుడు, ఈ రాత్రి నేను ఆరాధిస్తున్న దేవుడు, గత ముప్పై సంవత్సరాలుగా నేను ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఎవరో తెలుసా? శాపాన్ని ఆశీర్వాదముగా మార్చినటువంటి దేవుడు. నీ శాపాలన్నీ పోవాలి అంటే, నీ శాపాలన్నీ తొలగిపోవాలి అంటే, నువ్వు చేసిన ఆ హేయమైన క్రియలు బట్టి నీ ఇంటి మీదకి వచ్చిన శాపాలన్నీ తొలగిపోవాలి అంటే ఈ రాత్రే యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు నువ్వు వచ్చి ఆయనను ఒప్పుకుంటే ప్రభునామానికి మహిమ కలుగును గాక. గలతీయులకు రాసినటువంటి పత్రిక.